సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో కార్యసిద్ధికి అలాగే దుష్ట నివారణకు చాలా పవిత్రమైనటువంటి పవర్ఫుల్ అయినటువంటి హనుమాన్ మంత్రము ఉందండి. ఏదైనా మనకు కార్యము అనేది మొదలుపెట్టినప్పుడు ఆ కార్యము అనేది దిగ్విజయంగా జరగాలి అంటే, అలాగే ఏవైనా రోగాల చేత మనము బాధించబడుతున్నప్పుడు ఆ రోగాల నుంచి విముక్తి కలగాలన్నా, అలాగే దుష్ట శక్తుల నుంచి నిర్మూలన అనేది జరగాలి అన్నా కూడా మనకి తప్పకుండా హనుమంతుడు వారే గుర్తుకొస్తారు. ఆ హనుమంతుని యొక్క ఈ మంత్రాన్ని గనక ప్రతినిత్యము మనము చదువుతూ ఉండటం వల్ల మనకున్న కష్టాలన్నీ కూడా తీరుతాయనేది మనకి చెప్పబడిన మంత్రం అన్నమాట. అంతటి శక్తివంతమైన మంత్రాన్ని మనం గనక రోజు చదవటం వల్ల మనకి చాలా మంచి అనేది జరుగుతుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఆ మంత్రము ఏమిటో చూద్దాము. చాలామందికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఆ ప్రయత్నాలు అనేవి సగం దాకా వెళ్ళి ఆగిపోవటము, లేదా చివరి దాకా వెళ్ళి చివరి మూమెంట్లో మనకి తప్పిపోవటము, ఇలా జరుగుతూ ఉంటాయి. అలాగే చాలామందికి ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అసలు ఆ ఆరోగ్య సమస్య కోసము తిరుగుతూ ఉంటాము, కానీ దానికి పరిష్కారము అనేది దొరకపోవటము అనేది చాలామంది చాలా విషయాల్లో గమనిస్తూ ఉంటాము. అలాగే దుష్ట శక్తులు కూడా ఉండటం ఉండటం వలన మనకి మన ఇంటి మీద ఉండటం వల్ల మనకి ఏ పని కూడా కలిసి రాకపోవటము, కొన్ని రకాలైన సమస్యలతో మనము బాధపడుతూ ఉంటాము. అనవసరమైన గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. అనవసరమైన ఖర్చులు ఊరికే ఏర్పడుతూ ఉంటాయి. అసలు మనకి ఏం చేయాలో మనకి పాలుపోక నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఎక్కువ పెరిగిపోయి మనకి చాలా చికాకుగా అనిపిస్తూ ఉంటుంది. మానసికంగా కూడా మనము దెబ్బతిని ఉంటాము. ఇలాంటి పరిస్థితుల్లో గనక పవర్ఫుల్ అయినటువంటి ఈ హనుమంతుని మంత్రం గనక మనం రోజు చదవటం వలన చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. మరి ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతినిత్యము చదవడం వల్ల మీకున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీ యొక్క ప్రతి కార్యము కూడా సిద్ధిస్తుంది. మీ ఇంటికున్న దృష్టి దోషాలు అలాగే దుష్టశక్తులు పీడ కూడా నశించిపోతుంది. మంచి ఆరోగ్యాన్ని కూడా మీరు పొందగలుగుతారు. ఇంతటి ఉపయోగం ఉన్న ఈ మంత్రాన్ని రోజు చదవటం వల్ల మనం అనుకున్న పనులు కూడా తప్పకుండా నెరవేరుతాయండి. ఇంతటి శక్తివంతమైన మంత్రాన్ని ప్రతినిత్యము మనం నూట ఎనిమిది సార్లు చదవటం వల్ల మంచి ఫలితాలు అనేవి మన జీవితంలో కలుగుతాయి అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత.